తెలంగాణని ఎదుర్కొనేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కాకినాడ జిల్లా నుంచి ఈ రోజున రైతన్నలు ర్యాలీగా పాదయాత్ర చేస్తూ కలెక్టర్ కార్యక్రమానికి చేస్తున్నారు. రైతన్నల కోరికలు ఏమిటంటే రైతులకు పెట్టుబడి సాయం ఇస్తానని గిట్టుబాటు ధరకు ప్రభుత్వమే కొనాలి. రైతన్నలు ప్రజలకు పెడుతున్నారు అన్నం, కానీ కూటమి సర్కారు పెడుతుంది రైతులకు కన్నం. రైతు లేనిదే రాజ్యం లేదు. పంటల బీమాను పునరుద్ధరించాలి, రైతన్నకు అండ జగనన్న ఎజెండా అనే నినాదాలతో ఈ కాకినాడ జిల్లా నుంచి వివిధ మండలాల నుంచి గ్రామాల నుంచి చేసిన రైతన్నలందరూ కూడా వరికంకులను రంగుమారిన ధాన్యాన్ని వరికంకులను పట్టుకుని మీ ముందుకి పాదయాత్రగా కలెక్టర్ గారి ఆఫీస్కి వచ్చి అక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించి కలెక్టర్ గారికి రైతన్నల తరఫున మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. అరుగు కాకినాడ జిల్లా నుంచి కొన్ని రూరల్ మండలం, తొండంగి మండలం, అలాగే కోటనందూరు మండలం, పత్తిపాడు మండలం, అలాగే కిర్లంపూడి మండలం, జగ్గంపేట మండలం, అలాగే పెద్దాపురం రూరల్ మండలం, పెద్దాపురం మండలం మరియు మరి వరికంకులకి అర్థం చేయండి అట్టలో వరికంకులు మన నాయకులు లోన కలెక్టర్ గారికి రైతన్నలతో కలిసి వెళ్ళి.
Sir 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 Giri గారు వస్తున్నారు.
సార్ కొంచెం అలా వెనక్కి వెళ్ళు.
రామ్జీ వెరీ సీనియర్ లీడర్ పరిచయం చేస్తున్నాను సార్. సార్ చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆయన యనమల కృష్ణ గారు, మురళీరాజు గారు, ఈయన దౌలూరు దొరబాబు గారు sir, ex housing corporation chairman and Peddapuram incharge. ఈయన is very renowned person, మీకు తెలుసు. ఎక్స్ ఎమ్మెల్యే రామచంద్రరావు
ఏయ్,
సత్యనారాయణ గారు,
మున్సిపల్ చైర్మన్ పిఠాపురం.
మా దాడిశెట్టి రాజా గారు ఎక్స్ మినిస్టర్ అండి. తుని ఇన్ఛార్జ్, మా ఎక్స్ ఎంపీ గారు పిఠాపురం ఇన్ఛార్జ్ ఆనందబాబు గారు ఎమ్మెల్సీ గారు, ఆయన తులసి కుమార్ గారు జెడ్పీటీసీ గారు, రామ్జీ గారు the son of Narasimham గారు అండ్ జగ్గంపేట ఇన్ఛార్జ్, మా ఎక్స్ మేయర్ మేడం.
సార్ అన్నగారు అన్నగారు కొంచెం ఇలా
Ex chief minister and మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మీ దగ్గరికి వచ్చాం సార్. ఈరోజు ప్రధానంగా ఏంటంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా రైతుల కోసం ఒక డెడికేటెడ్గా సిస్టమ్స్ డెవలప్ చేసి, అది కూడా ఫుల్ ప్రూఫ్గా చేసి చేసిన విషయం మీకు కూడా తెలుసు. ఇవాళ ఆ, ఏదైతే పెట్టుబడి సాయం వైఎస్ఆర్ రైతు భరోసా ఇచ్చేవాళ్ళమో అది ఆపేశారు sir. Twenty thousand rupees per ఫార్మర్కి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చేసిన ప్రామిస్ నిలబెట్టుకోలేదు. తర్వాత మన దగ్గర ప్యాడీ పర్చేజ్ కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయని మా దృష్టికి రైతులు వచ్చింది. వాళ్ళు ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి వచ్చేటప్పటికి మెయిన్ ఇవాళ ఎంఎస్పి కన్నా చాలా అండర్ రేట్కి కొంటా ఉన్నారు sir, thirteen hundred fourteen hundred.
ఇక్కడ మొత్తం స్పెసిఫిక్ మీరు డీటెయిల్ ఉన్నాయి మీ దగ్గర?
మీకు స్పెసిఫిక్గా కావాలంటే ఇమీడియట్గా
స్పెసిఫిక్ ఇస్తే కొంచెం బెటర్ అవుతుంది మనకి.
ఇస్తాం సార్. ఒకటి ఏంటంటే ప్యాడీకి సంబంధించి రేట్ రావట్లేదు. రెండోది మాయిశ్చర్ కంటెంట్ సంబంధించి సెవెంటీన్ పర్సెంట్ అలౌడ్, కానీ వాళ్ళు ఏం చెప్తారు, ట్వంటీ ఉంది, ట్వంటీ ఫైవ్ ఉంది అని చెప్పి వాళ్ళు కాస్ట్ కటింగ్ పెట్టేస్తా ఉన్నారు రైస్ మిల్లర్స్.
రైస్ మిల్లర్స్.
పర్టికులర్గా ఇక్కడ మిడిల్ మ్యాన్ పెరిగిపోయింది. మిడిల్ మ్యాన్ ఇంతకుముందు లేదు సార్, ఆర్బీకే నుంచి చేసేవాళ్ళం. మిడిల్ మ్యాన్ మొత్తం పెరిగిపోవడం వల్ల దానివల్ల ఏమైందంటే రైతు కూడా ఈ గన్నీస్ లేవని ఇవన్నీ ప్రాబ్లమ్స్తో వాడు కూడా ఎంతో కొంత ఇచ్చేద్దాం అనే ఫీలింగ్ వచ్చారు. That season ఒకటి బాగాలేదు సార్. దానివల్ల మీరు ఇమీడియట్ కొంచెం దాని మీద దృష్టి పెట్టమని చెప్పి నేను అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. సో తర్వాత వచ్చి మేజర్గా
అట్లీస్ట్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ నా పరిధిలో ఉంది. మేము ఇమీడియట్లీ డైరెక్ట్లీ ఇష్యూ చెప్తే స్పెసిఫిక్ ఇంటర్వెన్షన్ కూడా చేస్తాం సార్.
మీ పరిధిలో ఉంది ఎస్ ఈ కౌలు రైతులు కూడా సేమ్ ఇష్యూ ఉంది సార్. నెక్స్ట్ వచ్చి ఈ ఆర్బీకేస్ని చేయట్లేదు సార్, పని చేయట్లేదు. అది కూడా ఇమీడియట్గా రెస్ట్ చేయాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం సార్. ఈ ఫ్రీ ఇన్సూరెన్స్ కూడా ఆపేసారు సార్ కంప్లీట్. గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తాం సార్. జగన్ గారు ఎలాగైతే ఫ్రీ ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చారు, and we have some demand sir. రైతులకి ట్వంటీ థౌజండ్ రూపీస్ పెట్టుబడి సాయం ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి. సూపర్ సిక్స్ హామీస్ నిలబెట్టుకోవాలి. ధాన్యానికి కనీస మద్దతు ధర ఇవ్వాలి. దళారీ వ్యవస్థ ఎక్కువైపోయింది సార్ బాగా, దాని మీద మీరు దృష్టి సారించి తీయాలని. తడిసిన రంగు మారిన ధాన్యం ఉంటే కూడా కొనుగోలు చేయాలి. అండ్ ఉచిత పంటల బీమా చేయాలి. రైతు భరోసా కేంద్రాలను కూడా మళ్ళీ మీరు యాక్టివేట్ చేయించాలని చెప్పి మా డిమాండ్స్తో ఈరోజు మీకు మెమోరాండం ఇవ్వడానికి వచ్చాను సార్. Thank you.
Sir, కొంచెం ఇలా తిరగండి సార్ చేసి.
కొంచెం sir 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 కొంచెం.
Sir sir
Okay sir.
ఓకేనా sir?
Okay sir.
Okay sir.
Sir, this is
నుంచి ప్రాపర్గా ఉంటుంది.
మీకు చేస్తున్నారు.
We will also at least whatever can be directly that level trying to learn those things మీరు స్పెసిఫిక్ ఇష్యూ చెప్తే ఇమీడియట్ రిజాల్వ్ చేస్తాం.
ఏదైనా ఉంటే కూడా మేమందరం మీకు
ఓ- ఒక ఇష్యూ ఏంటంటే సార్, పర్టికులర్ గా ఈ అప్లైన్ ఏలేరు మీద ఏలేరు అంతా కూడా మన వరదల వల్ల నీరు స్టాగ్నేటెడ్ ఉండిపోవడం వల్ల దిగుబడి కూడా బాగా తగ్గిపోయింది.
ఇమీడియట్
ఒక ఒక ఏరియాలో అయితే ఎయిట్ బ్యాగ్సే వచ్చినాయి మన ఎకరానికి. తర్వాత ఏమో ఇప్పుడు ఇంకా రోడ్ల మీద ధాన్యం నాలుగు రోజులు ఐదు రోజుల నుంచి కూడా ఆరబెట్టే పరిస్థితి ఉందండి. ఒకసారి మీరు ఎంఆర్ఓస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే చెక్ చేస్తారు సార్. అయినా కూడా ఇంకా పట్టుకెళ్ళట్లేదని వాళ్ళు పాపం కుప్ప రోడ్డు మీదే గోను సంచులు వేసుకుని ఎదురు చూస్తున్నారు.
సరే, ఈ విషయం నేను ఇమీడియట్గా ఈరోజు
పర్టికులర్ గా
మీరు ఇంకోటి ఏం చెప్తారు?